సమస్యలు పరిష్కారం చేయకుండా సమ్మెను విచ్ఛిన్నం చేయాలని చూడడాన్ని నిరసిస్తూ మోకాళ్ల మీద కూర్చొని వినూత్న నిరసన చేపట్టారు AP Anganwadi Workers and Helpers Union CITU. ముందుగా ప్రదర్శనగా వెళ్లి రేపల్లె మండలం తహసీల్దార్ డి మల్లికార్జునరావుకి డిమాండ్స్ తో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు.
మాట చెప్పాడు జగనన్న. భగభగమండే సూర్యుని చూడు, భగభగమండే సూర్యుని చూడు, భగభగమండే సూర్యుని చూడు.
పోరాడి పోరాడి తీరుతాం, పోరాడి పోరాడి తీరుతాం, పోరాడి పోరాడి తీరుతాం.
వర్ధిల్లాలి Anganwadi Workers and Helpers Union.
Anganwadi Workers and Helpers Union వర్ధిల్లాలి. Anganwadi Helpers and Workers Union పరిష్కరించాలి సమస్యలు వెంటనే, పరిష్కరించాలి సమస్యలు వెంటనే. ఇవ్వాలి కనీస వేతనం, ఇవ్వాలి కనీస వేతనం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ ఈ రాష్ట్రంలో సుమారుగా 1,00,000 మంది ఈరోజు రోడ్ల మీదకి వచ్చి నిరవధిక సమ్మెను చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నిరవధిక సమ్మె మూడో రోజు ఈరోజు కొనసాగుతా ఉంది. ఈ సమ్మెలో భాగంగా ఈరోజు మోకాళ్ళ మీద Anganwadi Workers and Helpers Union అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఒక నిరసన హెచ్చరికను జారీ చేస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో మాది సంక్షేమ ప్రభుత్వం, మేము మహిళల్ని సంరక్షిస్తున్నామని చెప్పుకునేటువంటి ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వం యొక్క సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి గత 3 రోజులుగా 1,00,000 మంది మహిళలు రోడ్డు మీదకి వచ్చింది కనబడట్లేదా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మేము అడుగుతా ఉంది మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చుకోమని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మేమేమి మీరు ఇవ్వని హామీలు అడగట్లేదు. మీరు ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉన్నాయో తెలంగాణ కంటే 1000 రూపాయలు అదనంగా ఇస్తామన్నటువంటి శాలరీ ఇవ్వండి అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. నాణ్యమైనటువంటి సరుకులు సరఫరా చేయండి అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ఉద్యోగులుగా మేము ప్రభుత్వ ఉద్యోగులుగా మమ్మల్ని కేటాయించారు. కేటాయించినప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్ అయితే ఏ విధంగా రిటైర్మెంట్ బెనిఫిట్ ఇస్తున్నారో అది మాకు కూడా ఇవ్వండి అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా రిటైర్ అయిన తర్వాత ఇచ్చేటువంటి పెన్షన్ మాకు కూడా ఇవ్వండి అని చెప్పేసి ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. అయ్యా, మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చమంటే ఈరోజు అంగన్వాడీలు పని పాట లేకుండా నిరసన చేస్తా ఉన్నారు, సమ్మె చేస్తా ఉన్నారని చెప్పేసి పద్ధతుల్లో అధికారులు, ప్రజా ప్రతినిధులు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. నేను విన్నాను, నేను చూశాను, నేను కన్నా అన్నటువంటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఏం చూస్తా ఉన్నారు, ఏం వింటా ఉన్నారని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు మేము ఒకటే అడుగుతున్నాం, ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం వెనక్కి తగ్గి అంగన్వాడీలకు ఇచ్చినటువంటి హామీల్ని నెరవేర్చుకోవాలి. ఈ సమ్మె నుండి మమ్మల్ని విరమించుకునేలాగా రాష్ట్ర ప్రభుత్వం చేతిలోనే ఉందని చెప్పేసి మేము ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఇప్పటికి 3 రోజులకి ఈ సమ్మె కొనసాగుతా ఉందంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం, అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్ల పట్ల రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యమే కారణం అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాము. ఇప్పటికైనా సరే ప్రభుత్వం దిగిరావాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. లేదా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వం యొక్క రాబోయే కాలంలో ఎన్నికలకు వెళ్ళబోతా ఉంది, మాకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకుండా ఏ రకంగా మీరు ఎన్నికలకు వెళ్తారో మేము చూస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇప్పటికే గత 3 రోజులుగా బెనిఫిషియర్స్గా ఎవరైతే ఉన్నారో బాలింతలు, గర్భిణీ స్త్రీలు, చిన్నారులు పోషకాహారానికి నోచుకున్నటువంటి పరిస్థితులు ఈ రోజు అంగన్వాడీ సెంటర్లో తాళాలు వేసినటువంటి పరిస్థితి ఉంది. దీన్ని ఇప్పటికే బెనిఫిషియర్లు ఇబ్బంది పడుతున్నప్పటికీ కూడా మేము నిరవధికంగా సమ్మె కొనసాగిస్తా ఉన్నాం అంటే మా సమస్యలు ఏమాత్రం ఉన్నాయనేది మీరు ఒకసారి ఆలోచించాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ సమ్మెని మీరు మా సమస్యలు పరిష్కరించేంత వరకు కూడా కొనసాగిస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. వర్ధిల్లాలి Anganwadi helpers and workers union, వర్ధిల్లాలి Anganwadi helpers and workers union, వర్ధిల్లాలి Anganwadi helpers and workers union. పరిష్కరించాలి సమస్యలు వెంటనే.